Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ప్రతిరోజు కూడా దినం దినం మనకు డబ్బు అది ఎక్కువగా చేర్చిపెట్టే ఒక ఏంజిల్ నెంబర్ అలాగే ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చండి, ప్రతిరోజు కూడా రాసుకోవచ్చు, అది మన ఇష్టం. మీరు ఎంత ఎంతగా నమ్మకంగా చెప్పుకుంటారో, ఎంత నమ్మకంగా రాసుకుంటారో మీకు అంత నమ్మకంగా డబ్బు, ఆ శుక్ర భగవానుని అనుగ్రహం, అలాగే లక్ష్మీదేవి కటాక్షం, కుబేరుని యోగం అనేది కలుగుతుంది. ఏదైనా సరే ఎంతలే అనుకుంటే ఏం లేదండి, ఒకసారి మనం ప్రయత్నించి చూస్తే తప్పకుండా దానికి తగ్గ ఫలితం ఈ రోజు కాకపోయినా రేపు కాకపోయినా ఎల్లుండి తప్పకుండా వస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఏంజిల్ నెంబర్ అలాగే ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడు మనం పాటించేందుకు ఎలాంటి కట్టుబాట్లు లేదండి. ఖచ్చితంగా ఎప్పుడైనా ఎవరైనా కూడా ఇది ఫాలో అవ్వచ్చు. మనం చాలా వరకు ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకున్నాం కదా. ఈ రోజున మనకు శుక్ర భగవానుడు అనుగ్రహం కలిగే ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అదేవిధంగా ఒక ఏంజల్ నెంబర్ అది ఎలా చేయాలి అనేది కూడా ఇప్పుడు పూర్తిగా చూద్దాం. డబ్బు అనేది ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరికి అవసరం. ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలంటే డబ్బుతో పని ఉంటుంది. ఆ డబ్బును సంపాదించడానికి మనం పలు రకాలుగా కష్టపడుతూ ఉంటాం. కానీ అనుకున్నంత ఫలితం అనేది ఒక్కొక్కసారి రాదనమాట. కాబట్టి ఇట్లాంటి అంటే మన కష్టానికి తగ్గ ఫలితం కావడానికి ఇలాంటి ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, అలాగే అమ్మవారి మంత్రాలు, భగవంతుని నామస్మరణ ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. వాళ్ళ వాళ్ళ కర్మ ఫలాలకి తగ్గట్టు వస్తూ ఉంటాయి. కొంతమందికి అతి త్వరగా ఫలితం అనేది వస్తుంది, కొంతమందికి లేటుగా వస్తుంది. కానీ తప్పకుండా రిజల్ట్ అనేది మాత్రం మనకు పాజిటివ్గానే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క ఏంజల్ నెంబర్ చెప్పుకోవటానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదండి. తప్పకుండా ఎవరైనా కూడా రాసుకోవచ్చు. ఇక ఏం చేయాలి అంటే green colour sketch marker, pen, highlighter ఏదైనా తీసుకోండి. మీ ఎడమ చేతిలో బ్రొటనవేలు కింద శుక్ర స్థానం అని చెప్పి మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా. ఆ ఎడమ చేతి శుక్రస్థానంలో అంటే బొటనవేలు కింద ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అనేది మనం రాసుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు కూడా రాసుకోండి. ఒకవేళ చాలామంది చేతిలో ఈ శుక్రస్థానంలో ట్వంటీ ఫోర్ అనే నెంబర్ చాలామంది రాసుకుంటూ ఉంటారు. అదేవిధంగా అది రాసుకున్నా పర్వాలేదండి, దాని కింద కూడా ఈ యొక్క నెంబర్ అనేది కూడా రాసుకోవచ్చు. ఆ నెంబర్ ఏంటి అంటే two two one one two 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 one one two two. ఈ నంబర్ని green colour sketch marker, highlighter దేంతో అయినా సరే ప్రతిరోజు కూడా రాసుకోవచ్చు. మీరు ఆల్రెడీ ట్వంటీ ఫోర్ నెంబర్ రాసుకున్నా పర్వాలేదండి, దాని కింద అయినా పైన అయినా కూడా ఈ నెంబర్ కూడా రాసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రవార్త అనేది కూడా చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. ఆ మంత్రవార్త ఏంటి అంటే, ఓం సక శుక్రాయ హ్రీం నమః. ఓం సక శుక్రాయ హ్రీం నమః. ఈ శుక్ర భగవానుని అనుగ్రహం మనకుంటే ఏదైనా సక్సెస్ అవుతుందండి. అదేవిధంగా మనకు డబ్బు పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయేందుకు ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఏంజిల్ నెంబర్ అనేది కూడా చాలా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. అంతేకాకుండా మనం ఈ యొక్క ఏంజిల్ నెంబర్ని ప్రతిరోజు కూడా రాసుకోవచ్చు, ఎలాంటి కట్టుబాట్లు అనేది లేకుండా. కానీ ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి మాత్రం తప్పకుండా శుభ్రంగా పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పుకోవాలంటే చక్కగా స్నానం చేసి మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి స్నానం చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి. కనీసం ఒక ఆరు సార్లైనా చెప్పుకోవటానికి ప్రయత్నించండి ఒక రోజుకి, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ యొక్క నంబర్ మాత్రం డైలీ కూడా రాసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా పనులు చేసి తుడిపోయింది మళ్ళీ రాసుకోండి, గుర్తొచ్చినప్పుడల్లా రాసుకోండి. అయ్యో గుర్తురాలేదు ఈరోజు రాసుకోలేదు అంటే ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు, తర్వాత రాసుకోవచ్చు. సో మనం రాసుకున్నప్పుడు ఎక్కువ పాజిటివిటీ, ఆ శుక్ర భగవాను అనుగ్రహం పరిపూర్ణంగా మనకుండి ఆ యొక్క ఏంజల్ నెంబర్ ద్వారా మనకు రావాల్సిన డబ్బు అనేది తప్పకుండా ఈ విశ్వం మనకు చేకూర్చి పెడుతుందండి. కాబట్టి ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యి మీరు మంచిగా డబ్బుని ఎక్కువ చేర్చుకోవాలి, ఆ శుక్ర భగవానుడి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న చిన్న కోరికలు అలాగే చిన్న చిన్న అమౌంట్ అయితే వెంటనే మీకు అందుతుందండి. అదే ఒకవేళ పెద్ద విధంగా ఉన్నాయనుకోండి, కొంతమందికి త్వరగా నెరవేరుతాయి, కొంతమందికి ఆలస్యంగా నెరవేరుతూ ఉంటాయి. అది వాళ్ళ కర్మ దోషాలను బట్టి, ఆ కర్మ ఫలితాలను బట్టి కూడా ఉంటుందన్నమాట. సో మాకు లేట్ అవుతుంది, మాకు నమ్మకం లేదు అని ఏమీ అనుకోవద్దు. ఆలస్యమైనా కూడా మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు, ఎలాంటి ఖర్చు లేదు. మీరు మనం ఒక సమయాన్ని కేటాయించి గుర్తుగా చేసుకుంటున్నాం అంతే, ఖర్చు లేని పని కాబట్టి అందులో నమ్మకం అనే ఒక పెట్టుబడి మాత్రమే పెట్టి ఏదైనా చేసినప్పుడు తప్పకుండా దానికి ఫలితం ఉంటుంది. మీరు అడగొచ్చు, చాలా చేసి చెప్తూ ఉన్నారు కదండి, మీరు ఏది చేయాలి, ఏది చేస్తే నిజంగా మాకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది అని చెప్పే డౌట్ కూడా ఉంటుంది. ఒక్క విషయం అండి, మీకు ఏదైతే మీరు చేసుకోగలరు, ఒకటి ఏదైనా సరే ఒక్కటి చాలు. ఈసారి ఇది ప్రయత్నించాం, వర్కౌట్ అవుతుంది, మళ్ళీ అదే చేసుకుందామా వేరేది ప్రయత్నిద్దామా అనేది మీ యొక్క నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు ఏదైతే మీకు నచ్చుద్ది, మీరు చేసుకోగలరు, మీకు అనుకూలంగా ఉంటుంది, అవన్నీ కూడా మీ యొక్క అనుకూలతను బట్టి మీ యొక్క కన్వెంట్ని చూసుకొని చేసుకోండి. సో ఏదైనా సరే మనం చేసేదాన్ని బట్టి మనకు ఫలితం కూడా వస్తుందని గుర్తుంచుకొని చేసుకుంటే తప్పకుండా దానికైన రిజల్ట్ అనేది ఈ రోజు కాకపోతే రేపైనా కూడా పొందుతాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.